నవంబర్ 28వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో 25 కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా స్టాక్ చూసుకుంటే, ఈరోజు స్టాక్ అనేది నిన్నటికంటే పోల్చుకుంటే 10% వరకు పెరిగింది. ఇక ధర చూసుకుంటే, ఈరోజు నిన్నటికంటే స్లోగా అయితే వేలంపాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టైం చూసుకుంటే 10 గంటలు అయితే అవుతుంది. ఈ 10 గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు పలికాయి. రెండో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 650 రూపాయల నుంచి ప్రారంభమై 700, 750, 800 వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే, మదనపల్లి మార్కెట్లో 870 రూపాయలు ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. 870 రూపీస్, 870 రూపాయలు. ధర ఏమన్నా పెరిగితే అన్ని మార్కెట్ల టమాటా ధరలు చెప్పే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను.